హలో అండి, ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు దసరా సందర్భంగా నేను ఇంట్లో చేసుకున్న వ్లాగు మీకు షేర్ చేస్తున్నాను. అమ్మవారికి పొంగల్ పెట్టేసుకొని పాలు పొంగించుకున్నాను. పాలు పొంగించుకొని ఇంకా పూజ అదంతా చేసుకొని గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని అన్నీ చేసుకున్నాను. పొంగల్ ఒకటే పెట్టుకున్నానండి, ఇంకేం వెరైటీస్ చేయలేదు. ఎందుకంటే నేను మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అందుకని చెప్పేసి పొంగల్ ఒకటి పెట్టేసుకొని పూజ చేసేసుకొని మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి, చాలా బాగుండిద్ది. నేను అది అసలు అంత బాగుంది, అసలు దాన్ని చూసి ఆనందం తట్టుకోలేక లైవ్ కూడా పెట్టేసేసా ఒక 5 మినిట్స్ లైవ్లో ఎవరైనా చూస్తారని చెప్పేసి. అది ఇప్పటికి కుదిరిందండి. ఇంకా మధ్యాహ్నం వెళ్ళామన్నమాట ఊరు వెళ్ళి ఇంకా రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు ఇంకా నైట్ అయిపోయింది, 8, 7:30 అలా అయిపోయింది. ఇంకా వచ్చినాక ఇంట్లో కొంచెం పనులు చూసుకొని ఇంకా వీడియో ఎడిట్ చేసి పెడుతున్నా అనమాట. అదే చూస్తున్నారా వ్యూ ఎంత బాగుందో. మేము మామూలుగా వారధి మీద నుంచి వస్తున్నాము. అక్కడ గుడి మోటి మునిగిపోయింది చూపించా కదా, అది చూసి అమ్మో ఇన్ని వాటరా అనేటప్పటికి మా వారు ఒకటి చూసారంట, సీతానగరంకి వెళ్ళే తీసుకొచ్చారు. అసలు వాటర్ ఫ్లోటింగ్ చూపిస్తానని చెప్పేసి ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది. ఫస్ట్ టైం ఇలా చూడడం, నేను ఇంత
నన్ను
దగ్గరగా చూడడం ఫస్ట్ టైము.
నన్ను తీసుకెళ్ళమంటే నన్ను తీసుకెళ్ళరు, ఊరికే వీళ్ళే వెళ్తారు అన్ని ఊర్లకి. మమ్మల్ని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళరు.
ఇవాళ పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు మేము ఇద్దరం వెళ్ళాము, వచ్చేటప్పుడు నలుగురు వచ్చాం. అది అందుకని ఇంకా నైట్ అయిపోయింది వచ్చేటప్పుడు, ఇంకా అని చెప్పేసేసి ఆ నైట్ టైం ఎలా తీసుకొస్తాం పిల్లల్ని, తీసుకురావడానికి కుదరదు కదా.
మరి చూపించగా తొందరగానే బయలుదేరాం 6:30కి.
చూడండి ఎంత బాగుందో వాటర్ది, అస్సలు దగ్గరగా చూస్తే, అసలు రియల్గా చూస్తే ఎంత ఆనందం వేసిందో నాకు. చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇంకా నైట్ అయిపోయిందని చెప్పాగా రిటర్న్ అయ్యేటప్పుడు వారధి మీద ఇంకా విజయవాడ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇంకా లైటింగే సిటీ మొత్తం చాలా బాగుంది. ఇంకా నైట్ వ్యూ కూడా సిటీ మొత్తం లైటింగ్లతో ఉంది.
మీరు ఎవరన్నా ఖచ్చితంగా ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే subscribe చేసుకోండి మన ఛానల్ని. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. మీ చేసే లైక్ వేరే వాళ్ళకి సజెషన్ లా వెళ్తుంది అనమాట. కొత్తగా చూసే వాళ్ళకి వస్తుంది అనమాట నోటిఫికేషన్ టైప్లో. అంటే నోటిఫికేషన్ ఏం కాదు, జస్ట్ వాళ్ళకి వెళ్తుంది ఇలా వీడియోస్ వస్తున్నాయి అని చెప్పేసి స్క్రోల్ అవుతూ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా మన ఛానల్ని subscribe చేసుకోండి. మీరందరికీ మళ్ళీ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు అండి. Thanks for watching.
పైన.